హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం చపాతీ కానీ పుల్కా కానీ చేసేటప్పుడు, లేదంటే జొన్న రొట్టెలు చేసేటప్పుడు పిండి అయితే డైరెక్ట్గా బౌల్లో అలా జల్లి పడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ పైన జల్లి పట్టేసుకున్నాం అనుకోండి, పిండి అనేది పక్కనంతా పడకుండా ఉంటుంది. మనం పట్టుకోవడం కూడా ఈజీగా త్వరగా పట్టుకోవచ్చు. దీన్ని మళ్ళీ మనం డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే పిండి అనేది పక్కన పడకుండా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనం చపాతీ పిండి కలిపేటప్పుడు ఈ విధంగా కలుపుకోండి, చపాతీలు అనేది చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. చూడండి, మనము చపాతీ పిండి కలిపేటప్పుడు దాంట్లో ఫస్ట్ ఆయిల్ వేసి కలపండి, తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఈ ఉప్పు కూడా బాగా పిండిలో కలిసేటట్టు కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే నీళ్ళు వేసుకొని ఇంకా కలిపేసుకోండి పిండిని. ఈ విధంగా కలుపుకున్నారనుకోండి, ఫస్ట్ ఆయిల్ వేసి కలపడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఇదిగోండి, ఇంకా నీళ్ళు మనము చూసుకుంటూ మనకు వాటర్ ఎంత అవసరమో అంత చూసుకుంటూ కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా పిండి కలిపిన తర్వాత చాలామంది ఉప్పు వేయడం మర్చిపోతూ ఉంటారు. పిండి కలిపిన తర్వాత గుర్తుకు వస్తుంది. అలాంటప్పుడు మనం పిండిలో ఇలా డైరెక్ట్గా వేసేసినామనుకోండి, అస్సలు పిండిలో కలసదు, ఉప్పు మొత్తం ఎక్కడ వేసినది అక్కడే ఉండిపోతుంది. దీనికి ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. థర్డ్ టిప్ చూడండి, మనం ఉప్పు వేయడం మర్చిపోయినప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు అండి. ఏం లేదండి, ఒక బౌల్ అయితే తీసుకోండి చిన్నది. దాంట్లో మనకి ఎంత ఉప్పు వేయాలనో అంత ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే ఫస్ట్ పిండిలో వేసాను, మీకు చూపిద్దామనేసి కొద్దిగానే వేసి చూపిస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఇంకా ఉప్పు వేసిన తర్వాత ఇలా కొన్ని వాటర్ పోసి బాగా కలిపేసేయండి. ఈ విధంగా మనం డైరెక్ట్గా ఉప్పు వేయడం కంటే ఉప్పు వాటర్లో వేసి కలిపి తర్వాత ఆ పిండిలో వేసేసేయండి. వేసి ఇలా బాగా కలపండి. ఇంకా ఉప్పు అనేది ఎక్కడ ఉండకుండా మొత్తం వాటర్లో కలిపినాం కాబట్టి నీట్గా కలిసిపోతుంది. మనకి ఇంకా ఉప్పు ఉప్పుగా ఉండదు, మొత్తం నీట్గా కలిసిపోతుంది. ఇలా కలిపి మళ్ళీ నీళ్ళు వేసి కలిపినామనుకోండి, కొద్దిగా పిండి లూజ్గా అయిపోతుంది కదా. అలాంటప్పుడు కొద్దిగా పిండి చల్లుకొని పొడి పిండి మనం కలిపేసుకున్నామనుకోండి, ఉప్పు వేయనప్పుడు ఈ విధంగా చేసుకున్నామనుకోండి, ఉప్పు వేయలేదు అనే టెన్షన్ పోతుంది. డైరెక్ట్గా వేసి కలిపినామంటే కలసదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా పిండి కలిపిన తర్వాత పిండి సాఫ్ట్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, పిండిని అయితే మనం కలిపిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. దాంట్లో ఒక ఇంతకుముందు అయితే గంజిగుడ్డలన్నీ కప్పేవాళ్ళమండి మా అమ్మ వాళ్ళైతే. ఇప్పుడైతే అవి రావడం లేదు కాబట్టి ఈ విధంగా ఒక కర్చీప్, కాటన్ది కర్చీప్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని దాన్ని తడి చేసి ఇలా కప్పి పెట్టేసినామనుకోండి. ఇలా కప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తీసి చూడండి, ఈ విధంగా మనం చపాతీ పలక పైన ఈ విధంగా ఒత్తినామనుకోండి, పిండి అంతా చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట, స్మూత్గా అవుతుంది. చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, పిండి అయితే బాగా నానింది కాబట్టి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీలు ఈ విధంగా మనం ఉండలు చేసుకోవాలన్నమాట. చపాతీకి అయితే ఇంత పెద్ద సైజు అయితే సరిపోతుంది. అదే మనం పుల్కాలు చేసుకోవాలనుకోండి ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, మరీ ఎక్కువ లావుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకున్నాం అనుకోండి పుల్కాలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే పిండి బాగా నానింది కాబట్టి మనం ఇలా తుంచుతూనే వచ్చేస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా అయితే అయిపోతుంది పిండి. మనం చపాతీలు చేసినా పుల్కలు చేసినా కూడా చేసిన తర్వాత మనము సాయంత్రం వరకు పెట్టేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట ఈ విధంగా నానబెట్టి చేసుకోవడం వల్ల. ఇంకా తర్వాత ఇప్పుడు మనము పులకలు అయితే చేసుకుందాము. ఈ విధంగా మనము పులక కానీ చపాతీ కానీ చేస్తూ ఉంటాం కదండి, పిండి చల్లుకుంటూ ఇలా చపాతీ పలక పైన. ఇలా చేసేటప్పుడు పిండి అంతా సైడ్లకు పడుతుంది, మళ్ళీ దాన్ని మనం ఊడ్చుకోవడం తుడుచుకోవడం చాలా పని. అలా కాకుండా మనము చపాతీలు చేసుకున్నా పులకలు చేసుకున్నా జొన్న రొట్టె చేసినా ఈ విధంగా కింద ఒక న్యూస్ పేపర్ వేసుకొని కనుక చేసుకున్నాం అనుకోండి, పిండి పడినా మొత్తం స్టవ్ గట్టు పైన పడకుండా ఈ విధంగా పేపర్లు అయితే పడుతుందన్నమాట. ఈ విధంగా పేపర్లో పడుతుంది. అలాగే మనం ఇలా రుద్దుకున్న వాటిని మళ్ళీ సపరేట్గా వేయకుండా ఇదే పేపర్ పైన వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకనే మనకు ఒక న్యూస్ పేపర్ వేసి చేసుకున్నాం అనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనము ప్రతిసారి పిండిని ఇలా డబ్బాలో పెట్టి వేయడం వల్ల దీనికి ఉండే తడి అంతా మన చేతులకు ఉండే తడి అంతా ఆ పిండిలో పడి పిండి త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా మనకు చేతికి అంటకుండా చపాతీ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఒక డబ్బాలో అయితే వేసుకోండి పిండిని. ఇలా హోల్స్ ఉండే మూత హోల్స్ ఉండేదానికి, లేదంటే మనం ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని మూతకైతే హోల్స్ పెట్టేసుకొని ఈ విధంగా చల్లుకుంటూ చేసుకున్నాం అనుకోండి, అస్సలు మనం పిండిలో చెయ్యి పెట్టాల్సిన అవసరమే లేదు. ప్రతిసారి చెయ్యి పెట్టడం వల్ల పిండి కూడా తడి తగిలి పాడవుతుంది. కాబట్టి ఈ విధంగా మనం చేసుకున్నాం అనుకోండి చెయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండా మనమైతే పులకలు కానీ చపాతీలు కానీ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇలా ఒక డబ్బాలు అయితే వేసి పెట్టేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది కదా మనకు చేసుకోవడానికి కూడా ఈజీ, చేతులకు అనేది అస్సలు అంటదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా రోజుల వరకు కూడా వస్తుందన్నమాట ఇలా వేసి పెట్టేసుకున్నామంటే. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్ చూడండి, మనం ఇలా రుద్దుకున్న చపాతీలను కానీ పులకలను కానీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. నేనైతే ఇవి చిన్నగా పులకలు మాదిరి చేశాను అనమాట. ఆయిల్ అనేది వేయకుండా కాలుస్తాను. చూడండి, ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇవి అస్సలు అతుక్కోవు అనమాట ఒకదానికొకటి. ఇంకా ఇప్పుడైతే ఈ పిండిని మనము చపాతీ పలక తీసేసిన తర్వాత చూడండి ఈ పేపర్ని కూడా తీసేసినామనుకోండి, ఇంకా స్టవ్ గట్టు పైన ఎక్కడ పడకుండా ఉంటుంది. ఈ పిండిని మనం ఎక్కువగా ఉంటే డబ్బాలో వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఉంది కాబట్టి చల్లేసి ఇంకా ఇలా పేపర్ ముడిచి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్పు చూడండి, మనమైతే పులకలు కాల్చేటప్పుడు ఫస్ట్ రెండు పొయ్యిలు అయితే వెలిగించుకొని ఒక పొయ్యి పైన అయితే ఇలా పెనం పెట్టేసేయండి. పెట్టిన తర్వాత అదే పక్కన పొయ్యిని కూడా అలాగే ఆన్ చేసి పెట్టండి. తర్వాత ఎక్కువగా కాల్చకూడదండి ఈ పులక అనేది, లైట్గా కాల్చిన తర్వాత చూడండి ఇప్పుడైతే యువతల పొయ్యి మీద వేసేసేయండి. ఇలా వేయడం వల్ల పుల్క అనేది పొంగుతూ వస్తుందన్నమాట. చాలా బాగా పొంగుతుంది. ఇలా రెండు పొరలుగా వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా కదా కాల్చడము. ఫస్ట్ కాల్చి పెట్టేసుకోకుండా రెండు ఒకేసారి కాల్చుకోవచ్చు అనమాట. దీనిపైన లైట్గా కాల్చి తర్వాత యువతల స్టవ్ పైన వేసేసినామనుకోండి ఇలా పొంగుతూ వస్తుందన్నమాట. చూడండి ఎన్ని పులకలైనా కూడా ఈజీగా కాల్చుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి. మన రెస్టారెంట్లో ఎలా పొంగుతూ వస్తాయో అలా అయితే వస్తాయన్నమాట. చూడండి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా పొంగినాయో కదా. ఆయిల్ లేకుండా మనం చపాతీలను అయితే పులకలను అయితే ఇలా పొంగుతూ కాల్చుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు, 9th tip. చూడండి మనమైతే టమాటాలు వంటల్లేకైతే వాడుతూ ఉంటాం కదా. వంటల్లేక కాకుండా ఇంకా దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది మీకైతే షేర్ చేస్తాను. మనం ఫేస్కి వంటల్లేకి అలా వాడుతూ ఉంటాము. అలా కాకుండా బొద్దింకలకు కూడా ఈ టమాటా టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఉన్నప్పుడు ఒక టమాటాని అయితే తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడాను అయితే వేయండి. వంట సోడాను వేయడం వల్ల దీనిపైన ఇది మనకు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి ఇంట్లో, ఆ బొద్దింకలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బొద్దింకలు ఇంట్లో నుంచి పారిపోయేటట్టు చేస్తుందన్నమాట ఈ టమాటా వంట సోడా. ఇలా వేసిన తర్వాత మన ఇంట్లో బొద్దింకలు రాత్రి మనం పడుకునేటప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువగా తిరుగుతాయో అదే ప్లేస్లో అయితే ఇలా పెట్టేసేయండి. ఎక్కువగా స్టవ్ దగ్గర, స్టవ్ గట్టు కింద అలా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్టవ్ కింద, స్టవ్ పైన, తర్వాత స్టవ్ గట్టు ఉంటుంది కదండి దానిపైన, అలాగే కిటికీలో ఎక్కువగా కిటికీలో నుంచి వస్తూ పోతూ ఉంటాయి. అలాగే వాష్ బేసిన్ దగ్గర, సింక్ దగ్గర అలా కనుక పెట్టేసుకున్నామనుకోండి, మనకి ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో పెట్టేసుకున్నామనుకోండి, ఇంకా బొద్దింకలు అనేది దీన్ని తినడం వల్ల బొద్దింకలు బయటకు వెళ్ళేసి కడుపు ఉబ్బిపోయి చనిపోతాయన్నమాట. ఇంకా బొద్దింకల నుంచి పూర్తిగా మనకైతే ఉపశమనం లభిస్తుంది. బొద్దింకలు అనేది అస్సలు రానే రావు అనమాట. ఈ స్మెల్, వంట సోడా స్మెల్ బొద్దింకలకు అస్సలు పడదు. ఇంకా నెక్స్ట్ టిప్పు, 10th tip. చూడండి మనమైతే నెయ్యినైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనం బయట నుంచి తెచ్చుకున్న నెయ్యి ఫ్రెష్దా కాదా అని మనం కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా నెయ్యినైతే ఇలా తీసుకోండి, కరగబెట్టకుండా మామూలుగా గడ్డ కట్టిన దాన్ని తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నెయ్యి ఇలా పైనే తేలింది అంటే అది ఒరిజినల్ నెయ్యి అనమాట. కిందికి వెళ్ళింది, మునిగిపోయింది అంటే దాంతో కల్తీ కలిసింది అని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకోసమని మనం నెయ్యిని బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కల్తీది అయితే కింద పోయి మునిగిపోతుంది, పైన అయితే ఒరిజినల్ది అయితే పైన ఇలా తేలుతూనే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం మంచి నెయ్యి తింటున్నామా లేదంటే కల్తీ కలిసిన నెయ్యి తింటున్నామా అనేది తెలుసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్, 11th tip. చూడండి మనమైతే స్టవ్ అయితే ప్రతిరోజు వంట చేయడానికి వెలిగిస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి స్టవ్ అనేది మంట అనేది పక్కన అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా రావడం వల్ల చాలా గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. 2 నెలలు రావాల్సిన గ్యాస్ కానీ 3 నెలలు రావాల్సిన గ్యాస్ కానీ నెల నెలన్నరకే అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బర్నర్ ఉంటుంది కదండి, బర్నర్కి ఈ విధంగా పేస్ట్ని అయితే అప్లై చేయండి. ఈ విధంగా పేస్ట్ని అప్లై చేయడం వల్ల అప్లై చేసి ఇది ఆరకముందే దానికైతే పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల బర్నర్ గ్యాస్ లీక్ కాకుండా ఉంటుంది, అంటే స్టిఫ్గా అతుక్కొని పోతుంది అనమాట. సైడ్ల నుంచి గ్యాస్ అనేది అస్సలు రాదు, వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం వెలిగించి చూస్తే పక్కన అనేది మంట రాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇంకా చుట్టూరా ఎక్కడ కానీ మనకు గ్యాస్ లీక్ కానీ గ్యాస్ వేస్ట్ రాకుండా ఉంటుందన్నమాట. గ్యాస్ 2 నెలలు రావాల్సినది 3 నెలలు వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ చూడండి, మనమైతే మునక్కాయలు అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మునక్కాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మనం కూర కానీ సాంబార్ కానీ రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, పచ్చళ్ళు కానీ. అలా చేసేటప్పుడు మనం డైరెక్ట్గా మునక్కాడల్ని ఇలానే వేసినామనుకోండి, పొట్టు తీయకుండా అవి సరిగ్గా ఉడకవు, ఉడికినా కూడా టేస్ట్ అనేది అంతగా బాగుండవు అనమాట. అలాగే పొట్టు మొత్తం తీసేసినామంటే ఆ కర్రీ చేసిన సాంబార్ చేసినా అసలు రుచే ఉండదు. అలా కాకుండా మనం మునక్కాడల్ని ఎప్పుడైనా ఇలా ఒక లేయర్ను వదిలి ఒక లేయర్ని అయితే పొట్టు తీసుకోవాలి. ఇలా ఒక లేయర్ను వదిలి ఒక లేయర్ పొట్టు తీయడం వల్ల మనం కర్రీ చేసినా సాంబార్ చేసినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకోసమనే మనం ఏ కర్రీ చేసుకోవాలనుకున్నా ఈ విధంగా మునక్కాడలతో ఏ కర్రీ చేసినా కూడా ఈ విధంగా ఒక లేయర్ను వదిలేసి ఇంకొక లేయర్ని అయితే తీసి మనం చేసుకోండి. చూడండి ఎంత పొట్టు వచ్చేసిందో. ఇంకా దీనికైతే చాలా వరకు అయితే పొట్టు అలానే పెట్టేసినాను అనమాట. అందుకోసమని మనం చేసేటప్పుడు కర్రీ వండినా కూర వండినా సాంబార్ చేసినా ఈ విధంగా అయితే మునక్కాడలకైతే పొట్టు తీసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇవండి ఈరోజు టిప్స్. నచ్చాయా? నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోస్తో మంచి టిప్స్ తోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thanks for watching.